హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఎక్కడున్నాను చూస్తున్నారా? మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట. అనుకోకుండా సడన్గా ఊరికి వెళ్ళాల్సి వచ్చిందండి. ఇంకా దేవనకొండకి వెళ్ళాము. మేము వెళ్ళేసరికి మా అత్త అయితే ఇలా మురుకుల పిండి తడిపి పెట్టింది. ఇంకా మురుకులు చేస్తున్నాం అనమాట, నేను మా వదిన. ఎందుకంటే మా అత్త వాళ్ళ అబ్బాయి స్వామిమాల వేశాడు. అందుకని స్వామి వాళ్ళకి చేయడానికి అనమాట పిండి తడిపి పెట్టింది. ఈ హల్వా అయితే మా వదిన ధర్మవరం నుండి తెచ్చిందండి. పిల్లలందరూ తింటారు అని చాలా రోజులు అయిందని తీసుకొచ్చింది అనమాట హల్వా. అసలు అందరూ సడన్గా వచ్చాము, మేము ముందే అనుకోలేదు, అప్పుడప్పుడు అనుకొని వచ్చామన్నమాట. ఇంకా మా ఇరుముడి మాల అంటే ఇంకా సరే అని వచ్చామంతా. ఇంకా ఇక్కడ చూడండి, కొత్తగా శారీస్ కూడా వచ్చాయి, ధర్మవరం నుండి తెచ్చారు. ఇవి కొంచెం స్టాక్ వచ్చింటే ఇక్కడ పెట్టినారనమాట. ఇంకా ఉదయం 6కే ఇరుముడి అని చెప్పారు. అందుకే నైటు మేము స్కూల్ అయిపోయాక సాయంత్రం వెళ్ళాము. ఇంకా నైట్ వెళ్ళామండి. ఇంకా ఉదయమే 6కి అంటే ఇంకా తెల్లవారుజామునే మొత్తం అంతా పిల్లలందరూ రెడీ 6 కల్లా టెంపుల్కి వచ్చేసాము. కొండ మీద ఉంది టెంపుల్, చాలా బాగుందండి శివాలయం అయితే. ఎంత బాగుందంటే నిజంగా చాలా బాగుంది. ఇంకా కొంచెం కొండలాగా ఉంటుందన్నమాట, ఎక్కడానికి కూడా మెట్లు. ఇంకా మేము ఇక్కడ నేను మా వదిన మా పిల్లలందరూ పోతున్నామన్నమాట. ఇంకా మా అత్త మా స్వామి ముందు వెళ్ళారు, వాళ్ళు తొందరగా వెళ్ళారండి. ఇంకా మాకన్నా ఒక హాఫ్ అన్ అవర్ ముందే వెళ్ళారు. ఇంకా ఇక్కడైతే కూర్చున్నాను అనమాట. మామూలుగా నేను ఊరికే వీడియో తీయాలనుకోలేదు. మా చిన్న బాబు అయితే ఇంకా అమ్మ వీడియో తీద్దునా అమ్మ, అందరూ ఊరికే కూర్చున్నాం కదా, కొంచెం వీడియో తీస్తానమ్మా అంటే సరే తీయిపోనన్నా అని చెప్పాను. ఇంకా చూడండి వీడియో తీస్తున్నాడు. అక్కడ మా అన్నయ్య అక్కడ, ఇంకా ఇక్కడ మా పిల్లలందరూ ఇక్కడ కూర్చున్నారు. మా వదిన అక్కడ, మా అత్త అక్కడ గ్రీన్ శారీలో కూర్చుందండి. ఇక్కడ మా చిన్ని అయితే పిలుచుకొని పోతుంది, అక్కడ కూర్చునే పైన ఉంది, వీడియో తీద్దురా అని చెప్పి కూర్చుందంట. చూడండి మా చిన్నవాడు పైన కూర్చోబెట్టినాడు మా అన్న. అక్కడ పైన కూర్చోవడానికి ఉంది అని చిన్నిరాలను పిలుచుకోవడానికి వెళ్ళొచ్చిందనమాట. ఇక్కడ చూడండి, అంటే కొండ కూడా, ఇది కొండలోనే టెంపుల్ చెక్కినారేమో అనిపించింది. మా నిరాలకు వచ్చినట్లు కొంచెం తీశాడు వీడియో. ఇంకా తర్వాత ఇంకా వచ్చారనమాట. ఇక్కడ టెంపుల్లో 53 మంది స్వాములు అనమాట ఈరోజు ఇరుముడి. అందుకని తొందరగా 9 కల్లా అయిపోవాలని చెప్పారంట. అందుకే తొందర తొందరగా ఉదయం స్టార్ట్ చేశారు పూజ. ఇంకా చూడండి అందరు ఇరుముడి పోసుకుంటున్నారు అక్కడ. నేనైతే ఇరుముడి వీడియో ఏం తీయలేదు. ఇంకా ఇక్కడ టెంపుల్ లోపల శివుడు ఉంటాడు. ఇంకా ఇక్కడ బయట అండి, ఇక్కడ చూడండి టెంపుల్ వెనకాల స్వాములను ఎలా చేస్తున్నారు, భలే అనిపించింది మాకైతే. అందరైతే నవ్వుతున్నారు, స్వామి ఓం నమ శివాయ అంటున్నారనమాట. ఇక్కడ అసలు ఎంత అనిపించిందంటే ఎంత తమాషగా భలే అనిపిస్తున్నారు. ఇరుముడి కట్టుకొని అంతా ఇట్లా చేస్తున్నారనమాట. బాగా మంచిగా అనిపించింది, అందుకే వీడియో తీసామండి. ఇంకా వాళ్ళు సరదాగా అందరూ ఇలా చేస్తారేమో తెలియదు, అంతా అట్లా సరదాగా అట్లా చేస్తూ ఉన్నారనమాట. ఇంకా స్వాములు అందరూ అలా చేసిన తర్వాత ఇక్కడ మా సాయి స్వామి ఇంకా అక్కడ వెళ్తున్నాడు. ఇంకా ఇది వెనకలే చెప్పాను కదా, ఇక్కడ చూడండి చెట్టు కొండ లోపల నుండి వచ్చింది మర్రి చెట్టు. ఎలా వచ్చిందో తెలియదు కానీ భలే ఆశ్చర్యం అనిపించింది. ఈడ మర్రి చెట్టు కొండలో నుండి వచ్చిందనమాట. చెట్టు కనబడుతుంది కానీ వేర్లు ఎక్కడున్నాయో తెలియట్లేదు. ఆడైతే మాత్రం బాగుంది, భలే అనిపించింది. ఇంకా కోతులు అయితే ఫుల్ ఉన్నాయండి దేవనకొండలో మాత్రం. కోతులు మాత్రం ఫుల్గా ఉంటాయి, చేతిలో ఏం తీసుకెళ్ళినా లాక్కొని వెళ్ళిపోతాయి, అట్లా ఉంటాయి అన్నమాట. ఇంకా మా స్వామిది కూడా ఇరుముడి అయిపోయింది. తర్వాత మేమంతా మాలలేసి మొక్కాము. ఇంకా లోపల ఇంకా కొంతమంది ఏవో ఉన్నాయంటే వెయిట్ చేస్తున్నాం అనమాట. ఇక్కడ కొంచెం అది మాలంతా వేసి అదే వాళ్ళు ఇరుముడంతా కట్టుకున్నాక అందరూ ఒకటేసారి వెళ్తారంట. ఇంకా మా వదిన, నేను, మా చిన్ని అందరు ఇక్కడ ఉన్నామన్నమాట. మా నిరాలు కొంచెం హైట్గా తీయలేదు, మాకు కెమెరా మాకు ఫోన్ ఇవ్వట్లేదు కొంచెము. అది కాక నేనే తీస్తా ఈరోజు అని తీశాడు. ఇంకా అబ్బాయిని ఏడిపించడం ఇష్టం లేక ఇంకా తీశాడు, పాపం బాగానే తీశాడు. ఇంకా లోపల కూడా తీసుకొస్తా అని వెళ్ళాడు చూడండి. మా చిన్నోడైతే కొంచెం హైట్గా పెడతాడు కానీ పాపం చేతులు నొప్పించి కొంచెం అట్లా కిందకి తీశాడు. ఇంకా తర్వాత మా స్వామికి మేమందరం ఇక్కడ వేరే అత్తలు అక్కడ మేము అక్కడ ఉన్నాం, ఇక్కడ ఇక్కడ అని పిలుస్తున్నా చూసారా, నేను వాళ్ళని వీడియో తీస్తుంటే. ఇంకా తర్వాత ఇక్కడ మళ్ళీ మర్రి చెట్టు చూడమ్మా ఎంత బాగుంది, పైకి ఎక్కుదామా చూసొద్దామా, అడిగి పోయి అక్కడ వెళ్ళి చూసొద్దామని మా పిల్లలు అడుగుతున్నారంట, ఎట్లా ఉంది చెట్టు అని. కానీ అది కొండ కింద నుండే వచ్చింటది, మనకు కనపడట్లేదు. ఇక్కడ అండి మా సాయి స్వామి అనమాట. ఇంకా ఇక్కడ అంతా ఇరుముడి అయిపోయినాక అందరూ ఇట్లా కిందికి వచ్చారు. అందరూ ఒకటేసారి వచ్చి అది ఏమంటారు అంతా ఇట్లా ఊరేగింపు అవుతారనమాట. అందరూ ఒకటేసారి నడుచుకుంటూ వెళ్ళి బోట్రాయి దగ్గరికి వెళ్ళి ఇంకా శ్రీశైలంకి వెళ్తారనమాట. వీళ్ళు అట్లా అందరూ ఒకటేసారి చేస్తారంట, ఒకటేసారి మాల వేస్తారంట. అందరూ శ్రీశైలం ఒకటేసారి వెళ్ళి మళ్ళీ అట్లా అనమాట. వాళ్ళ అంటే ఒక ఊరికి ఒక పద్ధతి ఉంటుంది కదా, అట్లా ఈ ఊర్లో అలా చేస్తారంట. చూడండి అందరు దిగి వస్తున్నారు, చాలా బాగా చేస్తారు. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా ఇలాగా, నేనైతే ఎప్పుడు చూడలేదు.
సాయిబాబా మాల చూశాను, అయ్యప్ప స్వామి మాల ఎలా వేస్తారో చూశాను, ఇప్పుడు శివమాల చూశాను అనమాట. చూడండి అందరూ ఎలా అందరు వెళ్తున్నారు. ఇంకా అందరు రిలేటివ్స్ కూడా వచ్చి ఉంటారు కదా ఇరుముడి కట్టేటప్పుడు. ఇంటి వరకు వచ్చారండి చాలా వరకు. ఎందుకంటే అందరూ వెంట వెంటనే అనుకున్నారంట తొందరగా వెళ్ళి రావాలని. ఇక్కడ చూడండి అందరు మొత్తం ఇలా బోట్రాయి దగ్గర వరకు వెళ్తారు. అందరూ వెళ్ళి అక్కడ మళ్ళీ ఇక్కడ బోట్రాయి అనమాట. స్వామికి ఇక్కడ టెంకాయ కొట్టి మళ్ళీ ఇక్కడ వాళ్ళ వెహికల్స్ వస్తే అక్కడ నుండి వెళ్తారండి. ఇప్పుడు శివరాత్రి దగ్గర వస్తుంది కాబట్టి అస్సలు అందరు చాలా వరకు కాలినడకతో వెళ్ళే వాళ్ళు కూడా ఉన్నారు, వెహికల్స్లో వెళ్ళే వాళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడ బోట్రాయి అనమాట. ఊర్లో మనకి మధ్యగా బోట్రాయి ఉంటారు కదా, అక్కడ కొట్టి ఆశీర్వాదం తీసుకొని ఇంకా బయలుదేరుతారు ఇరుముడి కట్టుకున్న స్వాములు అనమాట. కొంతమంది ఫ్యామిలీలతో వెళ్ళారు. చూడండి ఫుల్ రష్ అయిపోయింది, ఇక్కడ అంతా ఆగిపోయింది. ఇంకా మేము భోంచేసి మధ్యాహ్నం రిటర్న్ బయలుదేరామండి. దారిలో చూసారా స్వాములకి కాలినడక వచ్చే వాళ్ళకి భోజనాలు అన్నీ అరేంజ్ చేశారు. ఎంతమంది కాలినడకతో వస్తున్నారంటే చూడండి, కాళ్ళకు చెప్పులు లేవు, ఫుల్ ఎండ మధ్యాహ్నము ఎలా వస్తున్నారు చూడండి. అసలు వాళ్ళని చూస్తే వాళ్ళ భక్తికి మనం అసలు కళ్ళ నీళ్ళు వచ్చేస్తాయి. కాళ్ళకి ఇంకా కొంతమంది పట్టాలు ఉంటాయి కదా, ఆ పట్టాలు కట్టుకున్నారు. అంటే బొబ్బలు కూడా వచ్చింటాయి వాళ్ళకి రోడ్డు మీద నడిచి. మామూలుగా మాకు కర్నూలు దగ్గర ఉగాదికి ఇట్లా కర్ణాటక నుండి ఎక్కువ వస్తారు. నేను అలాంటి ఆ వీడియో కూడా పెట్టాను. వీళ్ళు కూడా కర్ణాటక వాళ్ళే ఎక్కువగా. ఇప్పుడు శివరాత్రికి నడుచుకుంటూ వస్తున్నారనమాట. చూడండి అసలు ఎంతమంది అంటే నేను ఇంకా కొంతమందినే తీసాను. దారి పొడవునా వీళ్ళే అనమాట నడుచుకుంటూ వస్తూనే ఉంటారు. ఇంకా భోజనాలు కూడా అండి చాలామంది ఏర్పాటు చేసి ఉంటారు. దారిలో వెళ్ళేటప్పుడు చాలామంది భోజనాలు ఏర్పాటు చేసింటారు. మేమైతే మధ్యాహ్నం 2 గంటలకు అట్లా వచ్చాము. అప్పుడు కూడా నడుస్తూనే ఉన్నారండి. అసలు జనాలు అయితే భలే అనిపించింది. అంటే వాళ్ళ భక్తికి మనం ఎంత చెప్పినా తక్కువే అనిపిస్తుంది. ఇంకా నేనైతే ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి ఫ్రెండ్స్. మేమైతే మొన్ననే శ్రీశైలంకి వెళ్ళొచ్చాము. మాకైతే ఇంకా శివయ్యని దర్శించుకున్నాం కదా. ఇంకా మీరు శ్రీశైలం చూసారా? చూసింటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీళ్ళందరూ శ్రీశైలం వెళ్ళే వాళ్ళే అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.